కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలోని హంపాయ తాత కాలనీలో విద్యుత్ స్తంభం నుంచి షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగుతున్న సంబంధిత లైన్మెన్ స్పందించకపోవడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లంచం ఇవ్వలేని సామాన్యులు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారని, చిన్నపిల్లలతో కూడిన కుటుంబాలు ప్రమాదంలో ఉన్నాయని విన్నవించినా స్పందన లేదని ఆరోపించారు. ప్రతి నెల కరెంటు బిల్లులు వసూలు చేస్తూ సమస్య పరిష్కారానికి డబ్బులు అడుగుతున్నాడని కాలనీ వాసులు మండిపడ్డారు. ట్రాన్స్ఫార్మర్ హంగ్లర్ మార్పు సూచించిన చీకట్లో చావండి అంటూ బెదిరిస్తున్నాడని తెలిపారు. సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి లైన్మెన్పై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
అంగర్లో వెళ్ళన్నా డబ్బులు అడుగుతున్నాడు. ట్రాన్స్ఫార్మర్ వెళ్ళన్నా కూర్చొని పెట్టినా కానీ డబ్బులు అడుగుతున్నాడు సార్.
ట్రాన్స్ఫార్మర్ అడిగినాము, కానీ ఇంటికి మాకు స్కూల్ వరకు ఇక్కడ రెండు రెండు గేర్లకి ఇంటికి నూరు రూపాయలు ఎల్పి.
ట్రాన్స్ఫర్ అడిగినాము కానీ.
అతికినదా దానికి పది పన్నెండు ఉండవా ఉండా సారు, గవ్వు వేసి ఆంగ్ల వేసి బిగండి సార్ అని చెప్తే డబ్బులు ఇవ్వండి అట్లా బిగిస్తాను అన్నాడు. కనెక్షన్ ఇవ్వంటే లేని మన ఏక ముచ్చుతుందా పోయాడా చెప్పినా కానీ సార్ పరిచయం లేదు. నాలుగైదు సార్లు అది దగ్గర దగ్గర అతికినా. మా ఇంట్లో అపాయం అయితే పిల్లలు ఉన్నారు, నలుగురు ఐదు మంది పిల్లలు ఉన్నారా, నాకు గేట్కి కరెంట్ వస్తుందా, ఆ రేటు ముందు వైరు పడిపోయినా స్టార్టింగ్ వస్తుందా. మా ఇప్పుడు ఎందుకు నాలుగైదు పట్ల అపాయం తప్పించుకున్నామా. ఈ రోజు దగ్గర దగ్గర బాణాలు ఎగిరినట్లు ఎగిరి కాలేదా. మరి ఇప్పుడు ఏం చేస్తారు సార్ అని
అన్న, ఏం మీ సమస్య?
చెప్పు సార్.
నా పేరు రామ.
ఏం లేదు సార్, కరెంటా సరిగ్గా లేదు, గవులు లేదు, గవర్నమెంట్ ఇస్తుందంటే లాగేది లేదు, మీరు ఇంటికి నూరేయండి, మరి ఇంటికి నూరు ఇస్తే ఈ పది మాపల పది తెచ్చేస్తాను అంటున్నాడు. గవర్నమెంట్కి సంబంధం కదా, మేము ఇచ్చేళ్ళామంటే ఈకుంటే సంవత్సరం వరకు కరెంట్ లేదంటాడు. మీరు ఇట్లే మీరు ఎవరికైనా చెప్పినండి అంటున్నాడు ఆయన. మరి అంతే పెద్ద లైన్ మన ఇంటికి ఇంటికి గుర్తు కట్టలేదంటే ఇంటికి కట్టలేదని ఇంటి దగ్గర వస్తున్నాడు.
మీరు లైన్ మ్యాన్ లైన్ ఎవరు అన్నారు? లైన్ మ్యానా?
మరి ఇప్పుడు అపాయాలు అయితే ఎవరు ఏమైనా అడిగితే నాకు సంబంధం లేదు, ఎవరికైనా చెప్పుకునండి అంటాడు. మరి ఇంటికి నూరు ఎత్తంటే మా పది బిగిస్తాను అంటాడు. గవర్నమెంట్ సంబంధం కదా సార్ అంటే గవర్నమెంట్కి సంబంధం లేదు, ఇంకా రెండేళ్ళు ఉండంటే గవర్నమెంట్ వాళ్ళు వేస్తారు అంటాడు. అంతవరకు ఎట్లా ఉంటారా మరి? కరెంట్ బిల్లు కడుతూనే ఉన్నామా, మరి ఇంక ఎంతకు సార్ ఇట్లా చేశారని మేము అడుగుతున్నాము. కరెంట్ కాలిపోయింది.
ఈరో- ఈరోజు స్తంభం అంటుకునింది కదా, ఇట్లా ఎన్నిసార్లు జరిగింది?
ఎందుకు నాలుగైదు సార్లు జరిగింది సార్.
నాలుగు సార్లు జరిగింది.
మరి నాలుగైదు సార్లు జరిగినప్పుడు మీరు కంప్లైంట్ చేయలేదు లైన్ మ్యాన్కి?
మరి కంప్లీట్ చేసా, మరి ఇంక చెప్తే కానీ పట్టించుకున్నట్లేదు.
ఆయన ఆయన అంటున్నాడు సార్, మీరు డబ్బులు ఇచ్చి గోవింద అదే కెమ్మిస్తామని అంటున్నాడు.
మీరు డబ్బులు ఇచ్చి గవులు కొనండి, ఆంగ్రాలు కొనమని ఇట్లా చెప్తుంటే ఇంకా గవర్నమెంట్ ఎందుకు ఉండదు సార్ అంటే మరి నాకు సంబంధం లేదు, మీరే కొనియాలంటున్నాడు.
మీరు ఎన్ని?